చైన్ స్నాచింగ్ ముఠాను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించిన పోలీసులు. చైన్ స్నాచింగ్ పాల్పడిన దొంగల ముఠాను పోలీసులు ఛేదించడంతో నాగార్జున సాగర్ విజయపురి టౌన్ పోలీస్ స్టేషన్ లో మిర్యాలగూడ డీఎస్పీ రాజశేఖర్ రాజు ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించి వివరాలను వెల్లడించారు. వారి నుండి ఏడు తులాల బంగారం, మూడు సెల్ ఫోన్లను, యమహా బైక్ ను సీజ్ చేసి వారిని కోర్టుకు రిమాండ్ చేసినట్టు తెలిపారు.
Haliya S I Satish Reddy, Haliya C I Janardhan దాని మీద ఎంక్వైరీ మొదలుపెట్టారు. ఆ ఎంక్వైరీ క్రమంలో ఆ మైనర్ని మొన్న మనం హైదరాబాద్లో గుర్తించినాము. ఈరోజు వాళ్ళని మనం కస్టడీలోకి తీసుకోవడం జరిగింది. ఈ కస్టడీలోకి తీసుకున్న క్రమంలో సో కస్టడీ గురించి వెళ్ళినటువంటి హాలియా ఎస్ఐ సతీష్ వాళ్ళ టీంకి ఆ తర్వాత నాలుగో తారీఖున నాగార్జున సాగర్లో మీ అందరికీ తెలిసి ఒక చైన్ స్నాచింగ్ జరిగింది. ఆ చైన్ స్నాచింగ్ జరిగినప్పుడు ఆ పిల్లలు వాడిన బైకు, ఆ హెల్మెటు ఈ హాలియాలో ఉన్నటువంటి అఫెండర్ మైనర్ బాలుడి దగ్గర కనిపించడం వల్ల హాలియా హాలియా ఎస్ఐ గారు దాన్ని సస్పెక్ట్ చేసి హాలియా సిఐ గారికి, తర్వాత నాగార్జున సాగర్ సిఐ గారికి వీళ్ళందరికీ తెలియజేసి వీళ్ళందరూ కూడా కంబైన్డ్గా ఈ టోటల్ రెండు అఫెన్సెస్ని, అంటే నాగార్జున సాగర్లో జరిగిన చైన్ స్నాచింగ్, తర్వాత ఈ హాలియాలో జరిగినటువంటి దొంగతనం రెండింటిని కూడా అతి తక్కువ పీరియడ్లో చే మన డిటెక్ట్ చేయడం జరిగింది. దీంట్లో ఈ మొట్టమొదట హాలియాలో దొంగతనం చేసినటువంటి మైనర్ బాలుడు దీన్ని హాలియాలో ఒక వేణు అనే మీడియేటర్ ద్వారా శ్రీను అనేటటువంటి ఒక గోల్డ్ స్మిత్ అతనికి ఇవ్వటం జరిగింది. అది వాళ్ళకు సిక్స్టీ థౌజండ్ ఆ పిల్లోడికి ఇచ్చారు. ఆ డబ్బులకు అలవాటు పడి మళ్ళీ హైదరాబాద్ వెళ్ళిన తర్వాత తన స్నేహితులతోటి కలిసి ఈ సీనుతోటి కాంటాక్ట్లో ఉండి, హాలియాకు సంబంధించిన శ్రీనివాస్ తోటి కాంటాక్ట్లో ఉండి మళ్ళీ డబ్బుల ఆశతోటి నాలుగో తారీఖున జూలై నాలుగున నాగార్జున సాగర్ వచ్చి, మీ అందరూ కూడా తెలుసు, హాలియాలో పెదవూరాలో పనిచేసేటటువంటి ఒక గవర్నమెంట్ టీచర్ ఉమెను, ఆమె ఈవినింగ్ స్కూల్ నుంచి పెదవూరా నుంచి తన వెహికల్ మీద నాగార్జున సాగర్ వస్తుండగా ఆమెని చేజ్ చేసి ఆమె మెడలో నాలుగు తులాల చైను ఆమె దగ్గర నుంచి తెంపుకొని వెళ్ళటం జరిగింది. సో ఈ రెండు కేసుల్లో ఉన్నటువంటి ఇద్దరు మైనర్ వాళ్ళు, నాగార్జున సాగర్లో స్నాచింగ్ చేసింది కూడా ఇద్దరు మైనర్స్, వాళ్ళకి సపోర్ట్ చేసి వాళ్ళతోటి దొంగతనాలు చేయించి వాళ్ళకి డబ్బులు ఇచ్చినటువంటి వాళ్ళు మీడియేటర్లు, ముఖ్యంగా శ్రీనివాసు, వేణు, వీళ్ళందరినీ కూడా ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. సో వీళ్ళ దగ్గర నుంచి నాలుగు సెల్ ఫోన్లు, ఏడు తులాల బంగారం రికవరీ జరిగింది. సో చట్ట ప్రకారము, నామ్స్ ప్రకారము ఆ ఇద్దరు హాలియా మైనర్లని మేము వాళ్ళ పేర్లు కానీ వాళ్ళ వివరాలు కానీ మీకు వెల్లడించలేము. దాంతోపాటుగా ముఖ్యంగా వాళ్ళ దగ్గర నుంచి ఏదైతే ఈ దొంగతనానికి వాడినటువంటి వెహికల్ ఉందో ఆ వెహికల్ వాళ్ళు హైదరాబాద్లో కిరాయికి తీసుకొని మొదటి అఫెన్స్ అప్పుడు తీసుకొచ్చారు. మళ్ళీ రెండో అఫెన్స్ కూడా సాగర్కు తీసుకొని వచ్చారు. ఆ వెహికల్ కూడా సీజ్ చేయడం జరిగింది. ఇంకా గతంలో వీళ్ళు ఏమైనా అఫెన్స్ చేశారనే దాని మీద వాళ్ళని ఈరోజు రిమాండ్కి పంపిస్తున్నాం. వాళ్ళని కస్టడీలోకి తీసుకొని పూర్తి విచారణ చేయవలసి ఉంది. ఈ కేసులో చాలా డీసెంట్గా వర్క్ చేసినటువంటి హాలియా ఎస్ఐ సతీష్, హాలియా సిఐ జనార్దన్, నాగార్జున సాగర్ సిఐ గారు, నాగార్జున సాగర్ ఎస్ఐ సంపత్, రూరల్ సిఐ గారు, వీళ్ళందరినీ కూడా ఆ జిల్లా ఎస్పీ గారు ప్రత్యేకంగా అభినందించినారు. దాని గురించనే ఈరోజు నేను ఇక్కడికి వచ్చి వీళ్ళందరినీ మీ ముందు ప్రవేశపెట్టడం జరిగింది. Thank you. చోరీలు అనేవి ఉన్నాయి, మ్యాక్సిమము చాలా కేసెస్లో డిటెక్షన్స్ అయినాయి. ముఖ్యంగా గాంజాయి గురించి జిల్లా ఎస్పీ గారు వచ్చిన తర్వాత పూర్తి దృష్టి సారించాడు. దాని మీద మేము ప్రత్యేక బృందాలు పెట్టి ప్రత్యేక నిఘా బార్డర్ చెక్ పోస్టుల వద్ద లోకల్లో పెడ్లర్స్ ఎవరైతే ఉన్నారో ఇప్పటి వరకు గత పదిహేను ఇరవై రోజుల్లో మిర్యాలగూడలో అటు ఇటుగా ఒక నూట అరవై కిలోల గాంజాయి సీజ్ చేయడం జరిగింది. దాంతోపాటుగా ఇరవై మూడు మంది పెడ్లర్స్ లోకల్ వాళ్ళు ఎవరైతే దాచేపల్లి, తర్వాత అద్దంకి, గురిజాల నుంచి గాంజాయి తీసుకొచ్చి ఇక్కడ పిల్లలకు అలవాటు చేశారో వాళ్ళని, తర్వాత నిన్న ఏదైతే మెయిన్ ట్రాన్స్పోర్టర్స్ ఉన్నారో వాళ్ళని కూడా గుర్తించడం జరిగింది. జిల్లా ఎస్పీ గారు దీనికి ప్రత్యేకటువంటి టీంని కాన్స్టిట్యూట్ చేశారు. దానికి సంబంధించి నిన్నటి కేసు మీరు అందరికీ తెలిసే ఉంటుంది, నూట నలభై కిలోల గాంజా సీజ్ జరిగింది. దాంట్లో వాళ్ళని కూడా ఇక్కడ ఉన్న అందరు అధికారులు కూడా ప్రత్యేకంగా ఎఫర్ట్ పెట్టి వాళ్ళని కూడా అతి కొద్ది కాలంలోనే పట్టుకుంటాం. గాంజాయికి మిర్యాలగూడ డివిజన్లో ప్లేస్ లేదు అనేది that message we want to give everyone. ఎవరిని కూడా మేము స్పేర్ చేయం. ఏ మాత్రం సమాచారం ఉన్నా, లేదు పబ్లిక్ దగ్గర నుంచి సమాచారం వచ్చినా దానికి పూర్తిగా దాన్ని మన దాన్ని ఇక్కడి నుంచి ఎలిమినేట్ చేయడానికి మేము రెడీగా ఉన్నాం.